Chicken leg piece fry ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం వేసుకుంటేనే ఫుల్ అన్నం తినేస్తాము, చాలా బాగుంటుంది. ఎంతో easy కూడా. ఇలా 3 chicken పీసులు తెచ్చుకోవాలి. తెచ్చి పక్కన పెట్టేసుకోవాలి కడిగేసి. ఇంకా మూకుడు పెట్టేసుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆ chicken ముక్కల్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఆ నూనెలోనే వేంపాలి కాసేపు. నూనెలోనే అలా వేగితే మనకి ముక్క కూడా తొందరగా మంచిగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు 3-4 నిమిషాలు అలా వేగిపోయినాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కింద అలా అంటుతూ ఉంటుంది, మనం ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. కొన్ని నీళ్ళైనా వేసుకొని మనం కలపచ్చు. ఇప్పుడు కస్తూరి మెంతి, కరివేపాకు, ధనియాల పొడి, కారం, పసుపు అంతా ఒకేసారి వేసేసుకొని కలుపుకోవాలి. మనకి ఇప్పుడు ఆ కిందంతా అడగంటుతుంది కదా, కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తే మనకు అదంతా బాగుంటుంది, ఇవి కూడా వచ్చేస్తుంది, అంటుకోదు. ఇప్పుడు కలుపుకోవాలి. మళ్ళీ మంచిగా ముక్కకంతా మసాలా అంతా పడుతుంది. ఆ ముక్కతో పాటు ఆ మసాలా అంతా కూడా ఏగి ఆ పీస్కి అంతా బట్టి చాలా బాగుంటుంది. మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్ అంతా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మనం పీస్ని ఉడకనివ్వాల. అదే నీళ్ళలో, అదే ఎసర్లో మనం పీస్ని కూడా ఉడకనివ్వాల. ఆ నీళ్ళు వేసి ఉడకబెట్టినాం కదా, ఇంకిపోయి ఆ నీళ్ళన్నీ మొత్తం మంచిగా ఇనికిపోయి మనకు చిక్క గ్రేవ్ అవుతుంది. ఇంకా మనం ఎంత మనకి గ్రేవ్ కావాలా అన్న దాన్ని బట్టి మనం ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఇంకా మనం ఎంత ఇప్పుడు ఇలాగైనా చేసేసుకోవచ్చు పీస్ని కానీ, ఇంకా నాకు దగ్గరికి కావాలనేసి ఇంకా చేస్తున్నాను. ఇలాగే కలుపుకుంటూ మనం దగ్గరికి చేసుకోవాలా. కొంచెమే ఆయిల్ వేసుకొని ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఎక్కువ ఏం పట్టవు. చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇంతే, ఇంకా అయిపోయింది మన కర్రీ, ఫ్రై అయిపోయింది. ఇంకా మనము స్టవ్ని కట్టేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది.
ఇంకంతే, అన్నంతో కానీ చపాతీతో కానీ ఇంకా మనకి ఇది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా easy, సింపుల్ అండ్ easy అండి. కొత్తిమీర లేదు కాబట్టి నేను కొత్తిమీర వేయలేదు, మీరు కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.